హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి అంశం త్వార్థకం, శత్రర్థకం, ఛేదార్థకం, అప్యర్థకం. ఈ నాలుగు అంశాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వీటికి ఒక బండ గుర్తు అనేటువంటి చెబుతాను, నాలుగే నాలుగు అక్షరాలు చెబుతాను. ఈ నాలుగు అక్షరాలను ఆధారంగా చేసుకుని మీరు ఈ త్వార్థకం అంటే ఎలా గుర్తుపట్టాలి, అదేవిధంగా శత్రార్థకాన్ని, ఛేదార్థకాన్ని, అప్యర్థకాన్ని ఎలా గుర్తించాలో నాలుగు అక్షరాలతో మీకు ఈ యొక్క అందరికీ అర్థమయ్యేటువంటి విధంగా ఈ యొక్క విషయాన్ని మీకు విపులంగా వివరిస్తాను. ఈ ముందుగా సూత్రాల ప్రకారం వెళ్దాం. తర్వాత ఇగో చూడండి, ఇక్కడ ఈ నాలుగు అక్షరాల గురించి మీరు నేర్చుకున్నట్లయితే తప్పకుండా మీరు ఈ వాక్యాన్ని ఎలా ఇచ్చినా మీరు గుర్తుపట్టగలరు. చూడండి, ఇక్కడ త్వార్థకం. త్వార్థకం అంటే భూతకాల అసమాపక్రియ. భూతకాలం అంటే జరిగిపోయిందా, జరుగుతున్నదా, జరగబోయేదా చెప్పాలి. జరుగుతున్నదా, జరిగిపోయినదా, జరగబోయేదా. భూతము అంటే జరిగిపోయినటువంటి కాలాన్ని భూతకాలం అంటాం. జరిగిపోయిన కాలంలో ఉన్నటువంటి అసమాపక క్రియ. అసమాపక క్రియ అంటే వాక్యం యొక్క అర్థం పూర్తి కానట్లు చెప్పితే దాన్నే అసమాపక్రియ అంటాం. ఇక్కడ భూతకాల అసమాపక్రియ అంటే ఏంటో చూద్దాం. కమల నాట్యం చేసి అలసిపోయింది. కమల నాట్యం చేసి, చేసి అంటే చేసిందా, చేయలేదా, చేస్తుందా? చేసి అంటే చేసేసిందనే కదా. ఇక్కడ వాక్యం అనేటువంటి పూర్తయిందా? కమల నాట్యం చేసి తర్వాత ఏదో ఉంది. చేసి నిద్రపోయిందా, అన్నం తిందా, పాటలు విందా అనేటువంటి ఏదో ఉంది. అంటే ఇక్కడ భూతకాలానికి చెందినటువంటి క్రియాపదం కదా ఇది అనొచ్చు కదా. చేసి అంటే చేసేసిందనే కదా, అంటే అయిపోయిన పనే కదా. మరి అసమాపక్రియ అంటే ఏం చెప్పాను? వాక్యం పూర్తి కానట్లు అన్నా కదా. వాక్యం పూర్తయిందా ఇక్కడ? చేసి అంటే వాక్యం పూర్తయిందా? పూర్తి అవ్వలేదు కదా. కాబట్టి దీన్ని ఏమంటాం అంటే అసమాపక క్రియ అంటాం. ఇలా భూతకాల అసమాపక క్రియను అంటే భూతకాల అసమాపక క్రియ అంటే ఈ వాక్యంలో మనకి ఎక్కడొచ్చింది? మధ్యలో వచ్చింది. ఎక్కడొచ్చింది? మధ్యలో వచ్చింది. మొట్టమొదటి వచ్చేటువంటి క్రియాపదం. ఇలా భూతకాల అసమాపక్రియను ఏమంటాం అంటే త్వార్థకం అంటాం. బండ గుర్తు ఏంటంటే చేసి ఈ. గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. త్వార్థకంలో తప్పనిసరిగా ఈ మాత్రమే వస్తుంది.
ఈ రాముడు అన్నం తిని బడికెళ్ళాడు. తిని ఈ. సీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొంది. బజారుకు వెళ్ళి లి ఈ. ఇలా వెళ్ళి తిని ఈ అనేటువంటిది ఏంటంటే ఏమంటాం? త్వార్థకం అంటాం. ఏమంటాం? త్వార్థకం అంటాం. గుర్తుపెట్టుకోవాలి. త్వార్థకానికి ఏమొస్తుంది? ఈ. మొదటగా వచ్చేటువంటి క్రియాపదాన్ని చూడండి జాగ్రత్తగా. త్వార్థకానికి ఏంటి? ఈ. త్వార్థకానికి ఏంటి? ఈ. తర్వాత శత్రర్థకం. వర్తమానకాల అసమాపక్రియ అంటే చెప్పాను కదా ఇందాడే, జరుగుతున్న అసమాపక్రియ. అసమాపక్రియ అంటే ఏం చెప్పాను గుర్తుంది కదా? వర్క్ అంటే ఆ వాక్యం యొక్క అర్థం పూర్తి కానట్లుగా చెబుద్ది అనమాట. ఇక్కడ చూడండి, రవి బడికి వెళ్తూ వెళ్తూ అంటే వెళ్తున్నాడా, వెళ్ళిపోయాడా, వెళ్ళాలా? వెళ్తూ అంటే వెళ్తున్నాడనే కదా, అంటే జరుగుతుందనే కదా. అలా జరుగుతూ ఉన్నదాన్ని ఏమంటాం? వర్తమాన కాలం అంటాం. ఇది వర్తమాన కాలమే కదా. ఎటువంటి ఏ క్రియ ఇది? అసమాపక్రియ. రవి బడికి వెళ్తూ వెళ్తూ ఏం చేశాడు? వెళ్తూ కింద పడ్డాడా, లేకపోతే ఆటో ఎక్కాడా, లేకపోతే సైకిల్ ఎక్కాడా, లేకపోతే పాఠం చదువుతున్నాడా, లేకపోతే ఐస్ క్రీమ్ తింటున్నాడా? ఏదో ఉంది కదా వెళ్తూ. ఆ వాక్యం యొక్క అర్థం అనేటువంటి కంప్లీట్ కాలేదు కదా. కాబట్టి ఇక్కడ ఇది అసమాపక్రియ అన్నమాట. అయితే ఏ కాల అసమాపక్రియ? వర్తమాన కాల అసమాపక్రియ. ఏ కాల అసమాపక్రియ? వర్తమాన కాల అసమాపక్రియ అన్నమాట. అయితే ఇక్కడ వర్తమాన కాల అసమాపక్రియ ఉన్నటువంటి దాన్ని ఏమంటాం అంటే శత్రర్థకం అంటాం. ఏమంటాం? శత్రర్థకం అంటాం అన్నమాట. ఏమంటాం? శత్రర్థకం. గుర్తుపెట్టుకుని బంది గుర్తు చదువుతున్నప్పుడు వెళ్తూ తూ ఊ ఊ అనేటువంటి వస్తుంది అనమాట. ఏమొస్తుంది? ఊ. ఆయన పాఠం చదువుతూ టీవీ చూస్తున్నాడు. ఆయన పాలు తాగుతూ పేపర్ చదువుతున్నాడు. చదువుతూ తూ తూ గుర్తుపెట్టుకోండి. ఊ శత్రార్థకానికి ఊ, శత్రార్థకానికి ఊ ఊ అనేటువంటిది వస్తుంది అనమాట. సీత బజారుకు వెళ్తూ ఆటో ఎక్కింది. వెళ్తూ ఊ ఊ అనేటువంటి వస్తుంది. దాన్ని ఏమంటాం చెప్పాలి? ఏమంటాం? శత్రార్థకం అంటాం అనమాట. తర్వాత చేదర్థకం. ఇప్పుడు భూతకాలం చెప్పాం, అదేవిధంగా వర్తమాన కాలం చెప్పి ఇంకోటి ఏమన్న కాలం ఏంటి? భవిష్యత్ కాలం ఏది కదా. భవిష్యత్ కాల అసమాపక్రియని ఏమంటామంటే చేదర్థకం అని అంటాం అన్నమాట. దీనికి ఒక సూత్రం ఉంది, కార్యకారణ సంబంధాన్ని తెలిపేది. అంటే ఒక పని జరగడానికి సముచితమైనటువంటి కారణాన్ని సూచించేది అని అర్థం. ఒక పని జరగడానికి ఒక కారణం ఉంటుంది అన్నమాట. అలా కార్యకారణ సంబంధం, ఒక కార్యం అనేటువంటిది జరగడానికి ఒక కారణం అనేటువంటి ఉంది. ఆ కార్యం అనేటువంటి జరగడానికి కారణమైనటువంటి దాన్ని చేదర్థకం అంటారు. మనం ఇందాక వర్తమాన కాలం, భూతకాలం చెప్పుకున్నాం. అలా భవిష్యత్ కాలంలో ఈజీగా గుర్తుండడానికి చెబితే ఇక్కడ ఏమొస్తుందంటే చూడండి, ఇక్కడ వర్షాలు పడితే పంటలు పండుతాయి. వర్షాలు పడితే పంటలు పండుతాయి అంటే పంటలు పండాలంటే ఒక పని అక్కడ కారణం అనేటువంటి ఉంది. ఏంటి ఆ కారణం? వర్షాలు పడాలి అంతే కదా. వర్షాలు పడితే, పడితే, తే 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 తేలచ్చు ఏ ఏ చేలో ఏ తే చే తే చే, ఇలా ఏ అనేటువంటి వస్తే చేదర్థకం. మొదటి పదంలో చూడండి ఇక్కడ ఏ చే. మంచిగా రాస్తే మార్కులు వస్తాయి, బాగా చదివితే పాస్ అవుతావు. ఇలా చదివితే, వెళ్తే, వస్తే, తే తే అనేటువంటి వస్తే ఏమైద్ది? అది చేదర్థకం అవుతుంది. నేరం చేస్తే శిక్ష పడుతుంది. మనం కాలం ప్రకారం చూసుకున్నట్లయితే చేస్తే, చేశాడా చేయలేదా, చేయాలా, చేయలేదు, చేస్తే శిక్ష పడుతుంది. తే తేలో ఏ, ఇలా ఏ అనేటువంటిది వచ్చిందంటే అది ఏమవుతుంది? చేదర్థకం అనేటువంటిది అవుతుందన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి మనం గమనించినట్లయితే భూతకాల అసమాపక్రియ త్వార్థకం, వర్తమానకాల అసమాపక్రియ శత్రర్థకం, భవిష్యత్ కాల అసమాపక్రియ లేదా కార్యకారణ సంబంధాన్ని తెలిపేది ఏంటిది? చేదర్థకం. దీనిలో మనం బండ గుర్తుగా చెప్పుకున్నట్లయితే త్వార్థకంలో ఏమొస్తుంది? ఈ వస్తుంది. శత్రర్థకంలో ఏమొస్తుంది? ఊ వస్తుంది. చేదర్థకంలో ఏమొస్తుంది? ఏ అనేటువంటిది వస్తుంది అనమాట. తర్వాత అప్యర్థకం. అప్యర్థకంలో దీనిలో ఇన అనేటువంటి ప్రత్యయం వస్తమ్మా. అప్యర్థకంలో ఇన అనేటువంటి క్రియాపదంపై ఇన అనే ప్రత్యయం చేరడాన్ని అప్యర్థకం అంటారు. మొన్న ఎస్ఏ 2012లో ఇచ్చినటువంటి బిట్టిది. క్రియాపదంపై ఇన అనే ప్రత్యయం చేరటం వల్ల ఏర్పడే వాక్యాన్ని ఏమంటారు? అప్యర్థకం అంటారు. ఏమంటారు? అప్యర్థకం అంటారు. ఇక్కడ చూడండి, రైలు వచ్చినా చుట్టాలు రాలేదు. రైలు వచ్చినా ఈయన చుట్టాలు రాలేదు. వర్షాలు పడినా పంటలు పండలేదు. ఈయన వర్షాలు పడినా పంటలు పండలేదు. బాగా రాసినా మార్కులు రాలేదు. ఈయన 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 ఎండింగ్లో చూడాలి. ఈయన ఇలా వస్తే దాన్ని ఏమంటాం అంటే అప్యర్థకం అంటాం. ఏమంటాం? అప్యర్థకం అంటాం. త్వార్థకాన్ని ఏమంటాం అని చెప్పాం? త్వార్థకానికి ఏంటి సింబల్ చెప్పాం? ఈ. శత్రార్థకానికి ఊ, చేదార్థకానికి ఏ, అప్యర్థకానికి ఈన. అప్యర్థకానికి ఏంటి? ఈన. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. త్వార్థకానికి ఏంటన్నా? త్వార్థకాన్ని చెప్పాలి ఈ. శత్రార్థకానికి ఊ, చేదార్థకానికి ఏ, అభ్యర్థకానికి ఈన. ఈన అనేటువంటి వస్తాయి అన్నమాట. ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, జాగ్రత్తగా చూడండి. మాధవి ఆలోచించి పుస్తకం చదివింది. మాధవి ఆలోచించి పుస్తకం చదివింది. దీనిలో ఉన్నటువంటి అసమాపక్రియ ఆలోచించి కదా, చించి ఏమొచ్చింది? ఈ. ఈ కాబట్టి ఏమవుద్ది? త్వార్థకం. మాధవి పుస్తకం చదువుతూ నిద్రపోయింది. మాధవి పుస్తకం చదువుతూ నిద్రపోయింది. చదువుతూ తూ ఊ శత్రార్థకం. మాధవి పుస్తకం చదివితే నిద్రపోతుంది. పుస్తకం చదివితే తే ఏముంది? ఏ. చదివితే ఏ చే ఏ చే ఏ కాబట్టి ఇదేమవుద్ది? చేదార్థకం అయింది. మాధవి బాగా చదివినా మార్కులు రాలేదు. బాగా చదివినా మార్కులు రాలేదు. గుర్తుపెట్టుకోండి, బాగా చదివినా మార్కులు రాలేదు. ఏమైంది? ఈయన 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 వచ్చింది కాబట్టి ఇదేమవుతుంది? అప్యర్థకం అవుతుందన్నమాట. ఇలా త్వార్థకానికి ఈ, శత్రార్థకానికి ఊ, చేదర్థకానికి ఏ, అదేవిధంగా అప్యర్థకానికి ఈయన అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలన్నమాట.